నా పేరు ఆనంద్ కుమార్. మనం ఈ సమయంలో బనస్వార డిస్ట్రిక్ట్ గురించి ప్రార్థించుకుందాం. అక్కడ ఉన్న ఐదు మండలాలు, పదిహేను వందల పదిహేడు గ్రామాల గురించి మనం ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. సహాయకుడా, గొప్ప దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో బనస్వార డిస్ట్రిక్ట్ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. అక్కడున్న ప్రజల గురించి మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన, ప్రజల జీవితాలను ప్రభువా మీరు తాకండి ప్రభువా. నాయన, నీవే మనుషులను ప్రభువా వారి చీకటి జీవితం నుండి ప్రభువా వెలుగులోనికి నడిపించే దేవుడవు, మరణం నుండి ప్రభువా జీవంలోనికి నడిపించే దేవుడు ప్రభువా. కనుక వారి జీవితాలను మీరు తాకి, ఆ ప్రజలను తాకి ప్రభువా రక్షణ మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా ప్రభువా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం గురించి, లోకల్ గా ఉన్నటువంటి నాయకుల గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం. వారి జీవితాలు కూడా మీరు తాకండి ప్రభువా. నిజంగా నాయన వారి ద్వారా ప్రభువా బనస్వార ప్రజలకు గొప్ప మేలు కార్యం చేయటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈ సమయం నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు. మంత్రం కూడా ఏకీభవించి ఈ జిల్లా కోసం ప్రార్థన చేస్తుండగా అద్భుతమైన కార్యాలు జరిగించండి, గొప్ప కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.